హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం తాడిగడప యనమలకుదురు డొంక రోడ్లో వచ్చిన G+1 independent హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి తాడిగడప మున్సిపాలిటీ కింద అయితే వస్తుందన్నమాట. 3.25 సెంట్లు అంటే దగ్గరగా 3.5 సెంట్లకి దగ్గర దగ్గరగా అయితే ఉంటుంది. 3.25 సెంట్లలో ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. G+1 అండి, కొత్త ఇల్లు. CRDA approval ప్లాన్తో ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. నేను చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇదైతే లొకేషన్ అండి, చూడొచ్చు. కొత్త ఇల్లులు అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఇంటి ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. CRDA నామ్స్ ప్రకారం అయితే రోడ్డు అయితే మీకు వదలడం జరిగింది. CRDA నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. పడమర ఫేసింగ్ ఇల్లు ఇది. G+1 మీరు చూస్తున్నారు కదా. ఓవర్వ్యూ అయితే చూపిస్తున్నాను. ఈ కింద అయితే కార్ పార్కింగ్ అయితే ఇచ్చారండి. 95% వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. జస్ట్ పెయింటింగ్ వర్క్స్ ఒకటే బాకీ అయితే ఉన్నాయి. కబోర్డ్ వర్క్స్ కూడా చేసేసారు, చూడొచ్చండి. చాలా నీట్గా మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. తాడిగడప యనమలకుదురు డొంక రోడ్లో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ప్రపోజల్ రేట్ అయితే 1,25,00,000 చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ చూడాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తారు. మనం ప్రజెంట్ చూస్తుంది అయితే కార్ పార్కింగ్ స్పేస్ అండి. మీరు చూడొచ్చు. పైన సీలింగ్ కూడా మీకు వుడెన్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. వాల్ టైల్స్ కూడా చాలా బాగా అయితే డిజైన్ చేశారు. పార్కింగ్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది కింద. ఇదైతే కింద రూమ్స్ అనమాట. డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది హాల్ స్పేస్ అండి. మీకు ఎంట్రన్స్ టేక్వుడ్ డోర్ ఇచ్చారు. చాలా క్వాలిటీ డోర్ అయితే వాడారండి. డిజైన్ అయితే చూపిస్తున్నాను మీకు, చూడొచ్చు. తోరణం చాలా బాగా ఇవ్వడం జరిగింది. చాలా హెవీ డోర్ ఇచ్చారండి. స్టార్టింగే మీకు ఎంట్రన్స్ డోర్ ఇది. డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగా చేశారు. క్వాలిటీలో అయితే ఎక్కడ రాజీ పడలేదు. గుమ్మం కూడా చూడొచ్చు. మీకు చూస్తే దగ్గర దగ్గరగా అడుగు పైన అయితే ఉంది గుమ్మం. చూసారుగా, నా చెయ్య పెట్టి మరీ చూపిస్తున్నాను. సో చాలా హెవీ మెటీరియల్తో ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ ద్వారమే. కింద మీకు మార్బుల్ అయితే ఇవ్వడం జరిగిందండి. టైల్స్ కాదు వేసింది, మార్బుల్. పైన సీలింగ్, టీవీ యూనిట్ అయితే చూడొచ్చు. చాలా బాగుందండి ఇల్లు అయితే. ఇది బెడ్రూము. బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు.
మీకు గుమ్మాలు చూసుకున్నట్లయితే గ్రైనైట్ ప్లాట్ఫామ్తో చేశారండి. అన్ని గుమ్మాలు కూడా గ్రైనైట్ ప్లాట్ఫామే చూడొచ్చు. మన ఇటువైపు ఇచ్చిన గుమ్మం కూడా గ్రైనైటే. కబోర్డ్ వర్క్స్ కూడా చూసుకోవచ్చండి. క్వాలిటీలు అయితే ఎక్కడ రాజీ పడకుండా కట్టారు. ఇది వాష్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుందండి. చాలా నీట్గా చేశారు మొత్తం. ఇది డైనింగ్ ఏరియా, మొత్తం కూడా ఇదంతా డైనింగ్ ఏరియా. కబోర్డ్ యూనిట్ ఇది చూసుకోవచ్చు, చిల్డ్రన్స్ది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రూమ్స్ అయితే చూస్తున్నాం. ఇది kitchen room. Kitchen room modular kitchen ఇచ్చారు. ఇది వచ్చేసేసరికి డైనింగ్ రూమ్, అవసరానికి తగ్గట్టు ఇవ్వడం జరిగిందండి. 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. వాష్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు. దేనికి దానికి సెట్ బ్యాక్స్ బాగా వదిలేరండి. ఇది బోరు, వాటర్ బోరు. మీకు ఎక్కడికక్కడ సెట్ బ్యాక్స్ బాగా వదలడం జరిగింది. చూడొచ్చు, ఇంటి మొత్తం కూడా రౌండ్ తిరగచ్చు మనం, అట్లాగుంది. అలా వదిలిపెట్టారు సెట్ బ్యాక్స్, చూశారు కదా. సో మనకి ఎక్కడ కూడా ఇది ఉండదు వెంటిలేషన్. ఇదంతా వాష్ ఏరియా. ఈ వాష్ ఏరియా నుంచి కూడా రావచ్చు. చూడొచ్చండి, అన్ని డోర్స్ కూడా క్వాలిటీ డోర్స్ వాడారు వీళ్ళు. చూసారా, కిచెన్ రూమ్కి వచ్చాం. పని మనిషి బయట నుంచి బయట వచ్చి చేసుకొని అయితే వెళ్తుంది. ఆ రకంగా డిజైన్ చేశారు, చాలా బాగా చేశారండి, చాలా బాగుంది. మీరు చూసుకుంటుంది. ఇది పార్కింగ్ స్పేస్, ఇనోవా దాకా పెట్టుకోవచ్చు, మనకి ఇబ్బంది ఏం లేదు. ఇదంతా కూడా మనకి మెట్లు అయితే గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ కూడా స్లిప్ అవ్వదు కాళ్ళు. చూడొచ్చండి, బాల్కనీ వ్యూ చూడండి, చాలా బాగుంది. బాల్కనీ చాలా అందంగా ఉంది. లొకేషన్ చాలా బాగుందండి. చూసారా లొకేషన్ ఎలా ఉందో? పడమర ఫేస్ కాబట్టి మనకి ఈ టైంలో వెలుతురు బాగా వస్తుంది. ఇది పైన అండి, చూస్తున్నాం. హాల్ స్పేస్ క్వాలిటీలో అయితే ఎక్కడ రాజీ పడకుండా ఇచ్చారు. ఇది టీవీ యూనిట్, ఇది బెడ్రూమ్. చూసారు కదండి బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు. చాలా బాగుంది హౌస్ అయితే. మనకి 1,25,00,000 చెప్తున్నారండి, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. చూసారుగా, ఇది ఒక బెడ్రూమ్. మొత్తం మీద మనకి 4 బెడ్రూమ్స్ వస్తాయి ఈ G+1కి. వాష్ ఏరియాకి అటు వెళ్ళడానికి తలుపిచ్చారు. తూర్పు వైపు ద్వారం. ఇక్కడికి మనకి ఇంకొక అడిషనల్ వాష్రూమ్ కూడా ఇచ్చారు పైన, గెస్ట్ వాష్రూమ్ అనుకోవచ్చు ఇది. ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు. చూడొచ్చండి, లొకేషన్ చాలా బాగుందండి, ఆహ్లాదకరంగా. వాష్ ఏరియాకి వెళ్ళడానికి అయితే ఇటు ఒక తలుపు ఇచ్చారు పైన. ఇది వాష్ ఏరియా. మనకి మొత్తం మీద 5 వాష్రూమ్లు రావడం జరిగిందండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు డాబా పైకి టెర్రస్కి అయితే వెళ్దాం. మీకు ఒకసారి మొత్తం అంతా చూపిస్తున్నాను. హౌస్ ఓవర్ వ్యూ చూసుకోండి ఒకసారి. కానీ డోర్స్ బాగా చేశారండి, సింహద్వారాలు, టేక్వుడ్ డోర్స్ మటుకు చాలా క్వాలిటీ మెటీరియల్తో చూశారు కదా. పైన టెర్రస్కి అయితే వెళ్తున్నామండి. ఇది టెర్రస్ అండి, విశాలంగా ఉంది. పిల్లలకి స్విమ్మింగ్ పూల్ ఆడుకోవడానికి అటు ఉన్నాయి చూసారా, చక్కగా పిల్లలు ఆడుకుంటున్నారు.
లొకేషన్ కూడా చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంది. చూసారుగా, ఆడపిల్లలు కూడా స్విమ్మింగ్ నేర్పిస్తున్నారు. క్రికెట్ కోచింగ్ సెంటర్ ఉంది, అన్నీ ఉన్నాయి. బందర్ రోడ్ నుంచి కరెక్ట్గా 2 కిలోమీటర్ల దూరమే అది కనబడేది బందర్ రోడ్. బెస్ట్ ప్రాపర్టీ అండి, చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్ కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తారండి. Thank you, thank for watching. SB associate Nazeer.